Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు, ఉపవాస వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరట ప్రైజ్ the lord. దేవునిని ఎరిగినటువంటి వారితో పాటుగా దేవునిని ఎరగనటువంటి వారికి కూడా కష్టాలు, అలాగనే దేవుని చేతనే శాపాలు ఎదురవుతూ ఉంటాయి. దేవుని చేతనే కొట్టబడతా ఉంటారు. అందరికి తెలిసింది ఏంటంటే, ఆ దేవుని నమ్ముకుంటే మనం హ్యాపీగా ఉండొచ్చు, సంతోషంగా ఉండొచ్చు, ఏ కీడు ఏ ఆపద రాదు అని చెప్పనని అనుకుంటారు. ఒకసారి దేవునిని ఎరుగినటువంటి వారిని పక్కకు పెడితే, దేవుణ్ణి ఎరుగినటువంటి వారిని పక్కకు పెడితే, ఎరిగినటువంటి వారికి కూడా దేవుని దెబ్బలు తగలటం ఏంది? అంతే కదా మరి. దేవునిని ఎరుగున ఎరిగినటువంటి వారికి, అంటే నమ్ముకున్న వారికి, మన వాడుక భాషలో మనకు అర్థమయ్యేటట్లుగా దేవుని నమ్ముకున్నటువంటి వారికి కూడా దేవుడే కొట్ట దేవుడే కొట్టటం, దేవుడే వారిని నాశనం చేయటం, ఇదేంది చూద్దాం ఒకసారి. అపోస్తుడైనటువంటి పౌలు, అపోస్తుడైనటువంటి పేతురు రాసిన రెండవ పత్రిక, పేతురు గారు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చదువుకున్నట్లయితే లేఖనము సూటిగా స్పష్టంగా చెప్తా ఉంది. కనుకనే ఈరోజు చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే, డిగ్రీలు, పిహెచ్డీలు, యుఎస్ పోయి ఎంఎస్ చేసినటువంటి సర్టిఫికేట్లు ఆ డస్ట్బిన్లో పడేసి దేవుని వెంబడే నడుస్తూ ఉన్నారు. దేవుని వెంబడ. ఎందుకంటే ఏలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనుష్యుని ఇచ్ఛను బట్టి కలుగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. కారణం ఇది. డస్ట్బిన్లో ఉన్నటువంటి ఆ వాల్యూ ఉన్నటువంటి సర్టిఫికేట్లు ఎందుకు వీళ్ళకి ఏమన్నా పిచ్చెక్కిందా, లేకపోతే వీళ్ళకి చదువు ఎక్కువైపోయి పిచ్చోళ్ళుగా మారిపోయారా అని చెప్పని అని అనుకోవటానికి లేదు. ఎందుకు విలువ ఉన్నటువంటి ఆ సర్టిఫికేట్ని అంత ఖర్చు పెట్టి సగం జీవితం వాటికే పెట్టి సంపాదించిన వీటిని అన్నిటినీ కూడా ఎందుకు డస్ట్బిన్లో పడేశారని చూస్తే కారణం ఏంటంటే, దేవుని వాక్యాన్ని ఆత్మ చేత మనుషులు ఏమైతా ఉన్నారంటే చెప్తా ఉన్నారు. దేవుని వాక్యాన్ని పరిశుద్ధాత్మ మూలంగా చెప్పినటువంటి ఈ వాక్యాన్ని విన్నటువంటి వారు, పిలువబడిన వారు, ఆయన యొక్క కటాక్షాన్ని పొందుకున్న వారు ఆయన వెంబడే నడుస్తూ ఉన్నారు. ఆమేన్. ఆయన వెంబడే నడుస్తూ ఉన్నారు. ఈ స్థితిని కలిగినటువంటి వారందరి జీవితాల్లో ఇదే అసలైనటువంటి కారణం. ఈ వాక్యాన్ని బట్టి వారందరి జీవితాలు కూడా శుద్ధి చేయబడతా ఉంది. ఇంతవరకు బాగానే ఉంది, ఇక్కడి వరకు బాగానే ఉంది. మరొకసారి ఆ లేఖనంలో చెప్పబడినటువంటి వాక్యము విని జీవితాన్ని ఎందుకు నాశనం చేసుకుంటా ఉన్నారు? బయట ఉన్న వారి గురించి కాకుండా ఆయన వాక్యాన్ని, అవును, దేవుని ద్వారా చెప్పబడిన వాక్యం, మనుషులు వారి ఆలోచన ప్రకారం కాకుండా, లేకపోతే చందమామ కథలు కాకుండా, కల్పించుకున్నటువంటి స్టోరీలు కాకుండా, పరిశుద్ధాత్మ చేత వాళ్ళు ప్రేరేపించబడి, దేవుని చేత వాళ్ళు ప్రేరేపించబడి చెప్పినటువంటి ఈ వాక్యాన్ని విన్నవారు జీవితాలను ఎందుకు పాడు చేసుకుంటా ఉన్నారు? నిజమే కదా, జీవితాన్ని సంతోషంగా ఉంటుందనే కదా వచ్చింది. అమెరికా పోయి, లేకపోతే ఇంకా ఇంకో వేరే దేశం పోయి, కెనడానో యూరప్నో ఆస్ట్రేలియానో పోయి పెద్ద చదువులు చదువుకొని చాలామంది వదిలిపెడతా ఉన్నారు చదువులు. ఎందుకు మరి? బాగుపడటం కొరకే కదా. అందులో కొద్దిమంది ఏమవుతా ఉన్నారంటే దేవుని శాపాల చేతనే పాడైతా ఉన్నారు. కారణం ఏంటంటే, ఒకసారి మనం ఇదై ఉంటుంది కారణం. మనం చూసినటువంటి లేఖనాన్ని ధ్యానించుకుందాము. కారణం ఏమై ఉంటుందంటే ఇదై ఉంటుంది. మొదటి రాజుల గ్రంథం పద్నాలుగు తొమ్మిదో వచనం పదో వచనం. మొదటి రాజుల గ్రంథంలో నీకంటే ముందుగా ఉండిన వారందరికంటేను అధికముగా కీడు చేసి ఉన్నావు. నన్ను బొత్తిగా విసర్జించి ఇతర దేవతలను పోత విగ్రహములను పెట్టుకొని నా నాకు కోపం పుట్టించి ఉన్నావు. దేవుడు ఏమంటా ఉన్నాడంటే, ఇది ఇట్లాగనే ఆయన పవిత్రమైనటువంటి వాక్యము చేత పిలువబడినటువంటి ఈ మనుషుడు ఈ మనుషుడు ఏమైతా ఉన్నాడంటే దేవుని చేత నాశనం చేయబడటానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంకా కౌంట్ డౌన్ లెక్క పెడతారుగా, పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు అని అట్లాగా స్టార్ట్ అయింది. కౌ దేవుడు కౌంట్ డౌన్ మొదలుపెట్టిండు. దేవుని పరిశుద్ధమైనటువంటి వాక్యము చేత పిలువబడినటువంటి ఈ మనుషుడు నాకు మేలు జరుగుతుంది, నేను బాగుపడతా అని ఆ మనుషుని యొక్క జీవనాధారాన్ని, ఆ మనుషుని యొక్క జీవితాన్ని వదిలిపెట్టి దేవుని వాక్యంలోనికి ఆయన ఉద్దేశం ప్రకారంగా వచ్చి నిలబడ్డాడు. నిలబడితే ఆ మనుషుడికి మేలు రాకపోగా భయంకరమైన కీడొచ్చింది. చూడండి ఒకసారి పదవ వచనంలో, ఆ తొమ్మిదవ వచనంలో చూసినట్లయితే, ఆ మనుషునికి ముందున్నటువంటి వారందరికీ మించినట్లుగా పాపానికి తెగబడ్డాడు. బొత్తిగా విసర్జించి దేవుడు దేనినైతే అసహించుకుంటాడు. ఇప్పుడు కూడా గొప్ప గొప్ప దైవజనులు, నేను ఒక దైవజనుడు చెప్తే విన్నా, ఒక దైవజనుడు మరొక దైవజనుని గురించి విన్న మాటనే నేను ఆ దైవజనుడు వాక్యంలో చెప్పినప్పుడు నేను విన్నా. ఏంటిదంటే విషయము, ఆ గొప్ప సేవకుడు గొప్ప సేవకుడు ఏం చేసినంటే, దేవుడు ఆయనకు ఏర్పాటు చేసినటువంటి మార్గము కాకుండా ఈ మార్గంలోనే ఉంటా అటు మార్గంలో కూడా కాలు పెట్టిండు. దేవుడు ఆ మనుషునికి ఇచ్చినటువంటి బాధ్యతయే కాకుండా కొంచెము వృద్ధిలోకి వచ్చినాక మరొక మార్గాన్ని కూడా ఎంచుకున్నాడు. తరువాత ఆ మనుషుని స్థితి ఏమైందంటే తగ్గించబడతా ఉంది. ఆ తగ్గించబడినటువంటి మనుషుడే దైవజనుడితో చెప్తే, దైవజనుడు వాక్యంలో చెప్పినప్పుడు నేను విన్నా. అంటే పరిస్థితి ఏమైతా ఉన్నదంటే, నన్ను బొత్తిగా విసర్జించి నీకు అనుకూలమైంది, ఇష్టమైంది, నాకు ఇష్టం లేని దానిని నీకు ఇష్టంగా చేసుకొని ఉన్నందుకు నేను నిన్ను విసర్జిస్తా ఉన్నా అని చెప్తా ఉన్నాడు. దేవుడు చెప్తా ఉన్నాడు. తర్వాత ఏం జరిగింది? దేవుణ్ణి విసర్జించిండు కదా. దేవుని యొక్క ఆ మార్గాన్ని కాదనుకొని ఆయన అసహించుకునే దానిని కావలించుకున్నాడు, కౌగిలించుకున్నాడు. కౌగిలించుకుంటే దేవుని కీడు చూడండి, దేవుని శాపం పదవచనంలో. కాబట్టి యెరోబాము సంతతి వారి మీదికి నేను కీడు రప్పించుచు ఇశ్రాయేలు వారిలో అల్పులు కానీ ఘనులు కానీ లేకుండా మగవారినందరినీ యెరోబాము వంశము నుండి నిర్మూలము చేసి పెంట అంతయు పోవునట్లుగా ఒకడు అవతలకు దానిని ఊడ్చివేసినట్టు యెరోబాము సంతతిలో శేషించిన వారిని నేను ఊడ్చివేయుదును. చూడండి, భయంకరంగా ఉంది. దేవుడు కొట్టే దెబ్బ భయంకరంగా ఉంది. ఒకసారి డీప్గా ఆలోచన చేస్తే మైండ్ అంతా కళ్ళు బయర్లు గమ్ముని అంటారు చూడండి, అట్లా బ్లాంక్ అయిపోతుంది. ఇది ఎక్కడి తలనొప్పి, ఇది ఎక్కడి వ్యవహారం, ఇది ఎక్కడి బతుకు. బాగుపడదాం, దేవుని చేత దీవించబడదామని చెప్పని వస్తే అసలు ఆ మనుషుడే కాదు, ఆ మనుషునికి కలిగినటువంటి వారందరూ కూడా దేవుని చేతనే మొత్తబడతారని దేవుడు చెప్తా ఉన్నాడు. ఎక్కడుంది? దేవుని నమ్ముకొని ఆ మనుషుడు తప్పు చేస్తే ఆ మనుషుడు అవును తప్పు చేసిండు కదా, తప్పు చేయొద్దు కదా, తప్పు చేయాలి, తప్పు చేయకూడనటువంటి పరిస్థితుల్లో ఉండి తప్పు చేసిండు కాబట్టి దేవుని చేత శపించబడ్డాడు, దేవుడు కొట్టిండు, దేవుడు శాపం పెట్టిండు, దేవుడు పాడు చేసిండు. కరెక్ట్, సరిపోయింది. కానీ ఈ మనుషుని యొక్క వంశంలో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా దేవుడు మొత్తుతా, నాశనం చేస్తా అని చెప్తా ఉన్నాడు. అటు దేవుణ్ణి నమ్ముకోకపోతే శాపం వస్తుంది, పాడవుతావు అంటే అదొక మాట, అందరూ అంగీకరించాల్సిన మాట. ఈ విషయం చూడండి, పరిస్థితి ఎట్లుందంటే దేవుణ్ణి నమ్ముకొని దేవుణ్ణి నమ్ముకొని దేవునికి నచ్చినట్లుగా కాకుండా వారికి నచ్చినట్లుగా ఉంటే పరిస్థితి ఈడకొస్తుంది. ఏం చేయాలి అప్పుడు? ఇట్లాగా ఇట్లాగా ఉండాలి, అంటే వణికిపోతూ ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు దాకా ఆ భయాన్ని దేవుడు నాకు ఇచ్చాడు, అందుకు దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆ భయమే లేకపోతే కంటికి కనిపించింది, మన మనసుకు తోచిన దాని వెంబడి మనం పరిగెత్తడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానం ఏమిటంటే జాగ్రత్త, జాగ్రత్త.
నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను. దేవుని సన్నిధిలో జాగ్రత్తగా ఉండి దేవుని మాట వినాలి. నేను వినలో నేను వినను, నేను విన్నట్లుగానే నటించి ఇంకొకటి ఇంకొకటి కథ నడిపిస్తా అంటే పరిస్థితి అక్కడికి పోతుంది. మొదటి రాజులు పద్నాలుగు తొమ్మిది పదిలో ఉన్నట్లుగా ఆ పరిస్థితికి దారితీస్తుంది. దేవుని సన్నిధి జీవము కలిగింది. ఆయన పరిచర్య, ఆయన నిర్ణయించినటువంటి పని అగ్నితో సమానం. ఆ అగ్ని మన మీద ఉంటే ఇతరులు కాల్చేస్తుంది. మన మీద ఉన్నటువంటి అగ్నిని మనము ఆయనకి ఇష్టం లేని ప్రదేశంలో పోయి కూర్చున్నట్లయితే అదే అగ్ని మనల్ని కాల్చేస్తుంది. ఆమేన్. అర్థమైందా? దేవుని యొక్క బాధ్యత, ఆయన నిర్ణయించిన తీర్మానము అగ్నితో సమానం. ఆ అగ్ని మన మీద ఉన్నప్పుడు ఆయన యందే జాగ్రత్త కలిగి ఉన్నట్లయితే ఇతరులను కాల్చేస్తుంది. అదే అగ్నిని కలిగినటువంటి మనము ఆయనకు నచ్చనటువంటిది, ఆయన అంతకు మునుపు చూడనటువంటి పాపాన్ని గనక చేసే పరిస్థితుల్లో ఉంటే అదే అగ్ని మనమే కాదు, మన తరువాత మన ముందు మనకి మాది అని చెప్పుకునేది ఏదీ లేకుండా మనల్ని కాల్చేస్తుంది. అక్కడికి పోతుంది వ్యవహారం. ఆమేన్. పరిస్థితి అక్కడికి పోతుంది. దేవుని సన్నిధిలో జాగ్రత్తగా ఉండాలి, ఆయన మాట వినాలి, జాగ్రత్త కలిగి. అలాగ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు చెప్పబడిన వాక్యమును నీరు కట్టి అనేకుల హృదయాలలో ఫలింపచేయమని, బహు జాగ్రత్త కలిగి ఈ జీవమయ్యున్న వాక్యమును తండ్రి విడిచి పడిపోయేటువంటి ఆలోచన హృదయము ఎందరికైతే ఉన్నదో పరలోకపు తండ్రి ఇప్పుడే వారిని దర్శించి వారి హృదయాలను మీ అగ్ని చేత, మీ వాక్యము చేత అయ్యా నీ యొక్క సేవకులను వారి యొద్దకు పంపించి వారిని బలపరచమని, లేదా ఈ వాక్యమును వారి యొద్దకు నడిపించి వారిని బలపరచమని. నీవు అగ్నిమయమైన దేవుడవు. నీ అగ్ని చేత నింపబడిన నీ సేవకులు నీ సన్నిధిలోనే నిలిచి నీ వాక్యానికి భయభక్తులు చూపించులాగున నీ బిడ్డలను బలపరచమని ఈ మనవులన్నింటినీ మీ పాదముల యొద్ద చేర్చి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప నిత్యము మనకు తోడై ఉండును కాక. ఆమేన్, ఆమేన్.